అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు. నర్సరావుపేట నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా పోలీస్ పెరేడ్ గ్రౌండ్ ఏర్పాటు చేసిన యోగా దినోత్సవ కార్యక్రమంలో పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు, జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు, రాష్ట్ర గ్రంథాలయాల చైర్మన్ గోనుగుంట కోటేశ్వరరావుతో కలిసి పాల్గొన్నారు. అనంతరం SS&N కళాశాల మరియు పట్టాభిరామ స్వామి దేవస్థానం నందు ఏర్పాటు చేసిన యోగా దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా భారతదేశంలో యోగా అనేది యుగ యుగాలుగా మన భారతదేశ చరిత్రలో, మన సంస్కృతిలో, హిందూ ధర్మంలో, సనాతన ధర్మంలో ఈ యోగ ముద్ర వేసుకుంటూ యోగ నిద్రలో మనం అందరం కూడా కొన్ని యుగాలు గడిపాము. దాంట్లో రాముడు, శ్రీకృష్ణుడు, అదే కలియుగంలో వెంకటేశ్వర స్వామి, వీళ్ళందరూ కూడా యోగ నిద్రలో ఉంటారు. అటువంటి యోగాని భారతదేశం యొక్క పేటెంట్ హక్కు అని తెలియజేయడానికి నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారు ఒక గట్టి ప్రయత్నం చేసి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఇటువంటి అద్భుతమైన రోజుని నమోదు చేయడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కష్టం అనుకోకుండా ఇష్టంగా భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా
అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజంగా ఈ 11వ యోగా దినోత్సవం చరిత్రలో మరిచిపోరాని. భారత ప్రధాని గారు మన ఆంధ్రప్రదేశ్కి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సంకల్పం ఉందో వారి సంకల్పం మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. చూశారు కదా, యోగా మాస్టర్ గారు చాలా చక్కగా హాస్పిటల్ చుట్టూ వెళ్లకుండా మనం రోజుకి 24 గంటల్లో 6-7 గంటలు నిద్రపోతాం. ఆ నిద్రపోయే సమయాన్ని ఒక అరగంట నేను యోగా చేసుకోవాలి అని కనుక నిశ్చయించుకున్నట్లయితే నిజంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు చెప్పినట్లుగా మన ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు పెద్దవాళ్ళు ఆరోగ్యం చాలా బాగుంది. పిల్లలకి విజ్ఞప్తి చేస్తున్నాను నేను, మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే మీరు తినే తినుబండారాలు కూడా అంతా, మేము చిన్నప్పుడు జొన్న, సజ్జ ఇవి తినేవాళ్ళం. ఈరోజు అవి మీకు తినాలన్నా కూడా
పొట్టలోకి గాలి తీసుకుని స్లోగా వదిలేసేయండి. ముక్కు ద్వారా వదిలేయాలి. వదిలేటప్పుడు రిలాక్స్ రిలాక్స్ అయ్యి 5 సెకండ్స్ రిలాక్స్ అవుదాం. చేస్తే పొట్టని కూల్ చేస్తుంది, బాడీని కూల్ చేస్తుంది, డిహైడ్రేషన్ నుంచి తగ్గిస్తుంది, ఎండ తాపము ఆయాసము తగ్గేలా చేస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. షుగర్ పేషెంట్లకి ఇది ఒక టాబ్లెట్ లాగా పనిచేస్తుంది. నెక్స్ట్ భ్రామరి ప్రాణాయామం. బొటన వేలుతో.